Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe, అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే లైక్ కొడితే ఈ స్టోరీ ఎంతోమందికి రీచ్ అవుతుంది. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. విక్రమార్క ఏ రోజు కూడా నువ్వు నీ పుట్టింటికి వెళ్ళొద్దు, వెళితే నాకు నచ్చదు అని హిరణ్యకి చెప్పలేదు. అలాగా అని నీ ఇష్టం, నువ్వు ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని కూడా ఆమెకు చెప్పలేదు. హిరణ్య అడిగింది అంటే ఖచ్చితంగా అతడు పంపిస్తాడు. కానీ ఎప్పుడు ఆమె కూడా నేను నా పుట్టింటికి వెళ్ళి వస్తాను అని పెళ్ళి అయిన తర్వాత ఒక్కసారి కూడా అడగలేదు. అతడి మైండ్లో కూడా ఆ ఆలోచన లేదు. తను, హిరణ్య, సూర్య ముగ్గురు ఇంతవరకు మాత్రమే తను ఆలోచించాడు. ఆ తర్వాత ఆదిత్య తాతయ్య వీళ్ళ గురించి అంతే. విక్రమార్క హిరణ్య ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకొని, ఇప్పుడు నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్తావా, వెళ్ళాలి అనిపిస్తుందా అని నిదానంగా అడిగాడు. వెళ్ళాలి అని ఉంది, కానీ ఇప్పుడు కాదులే. నాకు వెళ్ళాలి అని మనస్ఫూర్తిగా అనిపించిన రోజు ఖచ్చితంగా నీకు చెప్పి నిన్ను తీసుకొని నీతో పాటుగానే ఆ ఇంటికి వెళ్తాను అని నవ్వుతూ చెప్పింది హిరణ్య. హా, ఇక అది జరిగినట్లే అని విక్రమార్క మనసులో అనుకొని హిరణ్యని దగ్గరకు తీసుకున్నాడు. నువ్వు నాతో పాటు మా పుట్టింటికి వస్తావు కదా అని ఆమె అతడి చేతుల్లో ఇమిడిపోయి కళ్ళు మాత్రమే పైకెత్తి అడిగింది. అతడు అవును అని కరెక్ట్గా సమాధానం చెప్పకుండా, అప్పుడు చూద్దాంలే మేడం అని అతడు ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి, ఫస్ట్ మన సంగతి ఏంటో చూద్దాం అంటూ ఆమెతో సరదాగా టైం స్పెండ్ చేశాడు. అంతకు మించి ఆమెకు ఉన్న ఫోబియా పోగొట్టే పని కూడా విక్రమార్క స్టార్ట్ చేశాడు. నిజానికి తనకు అటువంటి ఆలోచన లేదు, కానీ ఆమెకు అలా ఫోబియా ఉండటం తనకి నచ్చలేదు. కానీ ఆమెకు ఉన్న ఆ ఫోబియా అంత త్వరగా పోయేదా అంటే కాదు కదా. అలా ఇద్దరి మధ్య చిలిపి మాటలు, ఆటలు అన్నీ అయిపోయిన తర్వాత ఇద్దరూ వచ్చి సూర్య దగ్గర పడుకున్నారు. ఉదయాన్నే ఎప్పటిలా హిరణ్య ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతుంటే ఆనంది హిరణ్యతో మాట్లాడాలి అని ఆపింది. కానీ కరెక్ట్గా అదే టైంకి విక్రమార్క పైనుంచి కిందకు వచ్చి, మేడం ఇక మనం బయలుదేరదామా అని అడిగాడు. పక్కన ఉన్న ఆనంది హిరణ్య పక్కనే ఉన్నా కూడా విక్రమార్క ఎప్పటిలాగా వాళ్ళని చూడలేదు, పట్టించుకోలేదు. తనకి వాళ్ళతో అవసరమే లేదనుకున్నాడు అంతే. అలా విక్రమార్క కిందకు రావటంతోనే ఆనంది హిరణ్యతో మాట్లాడాలి అనుకున్నది కూడా మాట్లాడకుండా స్పీడ్గా పరిగెత్తుకుంటూ రూమ్లోనికి వెళ్ళిపోయింది. అది గమనించిన హిరణ్యకి ఎందుకో మనసు కలుక్కుమన్న ఫీలింగ్. వెళ్దాంలే కానీ ఒక్క నిమిషం అంటూ విక్రమార్క చేతిని పట్టుకొని అక్క అంటూ రూమ్ లోపలికి వెళ్ళిన ఆనందిని బయటికి రమ్మని పిలిచింది.
ఆనంది అక్కడ విక్రమార్క ఉన్నాడు అని బయటికి రాలేదు, ఇంటిలోనే ఉంది. ఆఫీస్కి వెళ్ళటానికి అని బయటకు వస్తున్న అలేఖ్య, కిచెన్లో బాక్స్ ప్రిపేర్ చేస్తున్న అనూష లోపలే ఉన్నారు కానీ రూమ్లో నుంచి బయటకు రాలేదు. హిరణ్య అది అంతా గమనించి, ఈ ఇంటిలో నేను మరొక కొత్త విషయం అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను, అందరూ బయటికి రండి, లోపల ఏ ఒక్కరూ కూడా ఉండటానికి వీల్లేదు అని సీరియస్గా అన్నది. హిరణ్య ఎందుకు అందరినీ పిలుస్తుందో, ఆమె ఏం చెప్పాలి అనుకుంటుందో అర్థమయ్యి అర్థం కానట్లుగా విక్రమార్క కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూసి, ఇక తనకి అక్కడ ఉండాలి అనిపించక, సరే మేడం మీరు మాట్లాడి బయటికి రండి, నేను మీకోసం బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటాను అని అన్నాడు. లేదు, నువ్వు బయటకు వెళ్ళటం కాదు, నువ్వున్నప్పుడే ఇది ఇంట్లో ఉన్న అందరితో మాట్లాడవలసిన విషయం కాబట్టి నువ్వు ఇక్కడే ఉండు అని అతడి చేతిని గట్టిగా పట్టుకొని, ఏంటి అందరూ రూమ్లోనే ఉన్నారు, బయటికి రండి, నేనే రమ్మని పిలుస్తున్నాను కదా, ఇంకేంటి బయటికి రావటానికి బాధ అని సీరియస్గా అన్నది హిరణ్య. హిరణ్య అంత సీరియస్గా అందరినీ పిలవటంతో విషయం ఏంటో సీరియస్ మ్యాటరే అని అర్థం చేసుకున్న ఆనంది, ఆనంద్, అనూష, అనిరుద్, అలేఖ్య, అజయ్, ఆదిత్య అలా అందరూ కూడా బయటకి వచ్చారు. ఇక మైకేల్, రాగిని ఇద్దరూ కూడా ఏం జరుగుతుంది ఇక్కడ, ఇప్పుడు మరలా ఈవిడ ఏ ఫిట్టింగ్ పెడుతుందో ఏంటో, రోజుకి కొత్తగా ఒక రకంగా మాట్లాడుతున్నారు ఈ మొగుడు పెళ్ళాలు అని ఒకరిని ఒకరు చూసుకుని అనుకుంటూనే అందరి మధ్యలోనికి వచ్చి నిలబడ్డారు.
ఇదిగో ఇదిగో ఇదిగో.
అందరూ కూడా హాల్లోనికి వచ్చి నిలబడ్డారు అని అర్థమైన హిరణ్య అందరి వైపు ఒక్క క్షణం చూసి, ఆ తరువాత తన భర్త వైపు చూసి, ఇప్పుడు నేను అందరికీ ఒక విషయం చెప్తున్నాను, వినండి. ఇంతకుముందు నా భర్త అదే విక్రమార్క ఇంట్లో ఉంటే మీరెవ్వరూ కూడా రూమ్లో నుంచి బయటికి రావటం లేదు కదా, ఇక పైన అలా జరగదు. మీరందరూ హ్యాపీగా మీ పనులు మీరు చేసుకోవచ్చు. అది కూడా నా భర్తకి ఇబ్బంది కలగనంత వరకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని హిరణ్య ఎప్పుడైతే చెప్పిందో అప్పుడే విక్రమార్క ఆమె చేతుల్లో నుండి తన చేతులు విడిపించుకొని మేడం అని సీరియస్గా పిలిచాడు.
నీకమ్మా.
హిరణ్య అతడి చూపుకి కోపానికి భయపడకుండా, ఎన్ని రోజులు, ఎన్ని రోజులని ఇలా ఉండాలి? ఇంతకు ముందు అంటే వాళ్ళు తప్పు చేశారు, అందుకని మీరు వేసిన శిక్ష అనుభవించారు, అందుకు ఓకే. కానీ ఇప్పుడు మాత్రం అలా జరగటానికి వీల్లేదు. మనమందరం ఒక ఫ్యామిలీ, అందరం కలిసే ఉండాలి, ఒక ఫ్యామిలీ లానే ఉండాలి. ఒక వ్యక్తి వస్తే అందరూ కూడా భయపడి ఇలా రూమ్లోనికి పారిపోవటం మాత్రం కరెక్ట్ కాదు. అది అంతా సరైన పద్ధతిలా నాకు అనిపించటం లేదు.
అబ్బో, ఇప్పుడు ఈమె ఇంట్లో మార్పు తీసుకొని వచ్చింది అని గొప్పగా ఫీల్ అవుతూ ఇలా చెప్తుందా? ఇది చెప్పటానికి బాగానే ఉంది, కానీ ఇది చెప్పిన దానికి దీని మొగుడు ఒప్పుకుంటాడా అని పక్కన ఉన్న రాగిని మనసులో అనుకుంది. Madam, this is not correct అని విక్రమార్క మరొకసారి సీరియస్గా అన్నాడు.
మేడం అంటే.
మీతో నేను తర్వాత మాట్లాడతాను, కానీ ఇక్కడ నేను చెప్పాలి అనుకున్న విషయాన్ని ఖచ్చితంగా ఇప్పుడు చెప్పి తీరాలి. ఇది మన కుటుంబ విషయం. ఇంతకు ముందు వరకు ఈ ఇంట్లో ఎలా ఉన్నారు ఏంటి అనేది నాకు తెలియదు అని నేను అబద్ధం చెప్పను. తెలిసినా కూడా నేను పట్టించుకోను, అదంతా గతం, నాకు అవసరం లేదు. కానీ ఇకపైన నేను నా కొడుకు ఈ ఇంటిలో హ్యాపీగా అందరితో ఫ్యామిలీలా కలిసి సంతోషంగా బ్రతకాలి అనుకుంటున్నాం. కాబట్టి ఇలా నువ్వు వచ్చినప్పుడు అందరూ రూమ్లోనికి పరిగెత్తుకుంటూ వెళ్ళటం, నువ్వు వెళ్ళిన తర్వాత వాళ్ళు బయటికి రావటం, వాళ్ళు ఏదైనా నాతో చెప్పాలి అనుకున్నా కూడా నువ్వు పక్కన ఉంటే చెప్పలేక భయపడిపోవటం జరగకూడదు. వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది బయటకు చెప్పాలి. అది నువ్వు కూడా వినాలి. నీకు ఇష్టం ఉంటే ఓకే చెప్పు, లేదంటే సైలెంట్గా ఉండు. అంతేకాని ఈ విషయంలో మాత్రం నువ్వు గొడవ చేయటానికి వీల్లేదు, ఎందుకంటే ఇది మన ఫ్యామిలీ మ్యాటర్ అని సీరియస్గా అన్నది హిరణ్య. ఒక మగవాడిని ఆడది గుప్పెట్లో పెట్టుకుని ఆడిస్తుంది అంటే ఏంటో అనుకున్నాను. ఇప్పుడు ఈ చెట్టంత మగాడిని ఎవరినైనా సరే ఢీ కొట్టి సూటిగా కళ్ళల్లోనికి చూస్తూ ఎదురు మాట్లాడి ఎదుటి వాళ్ళని తునాతునకలు చేసేవాడిని, కొండని పిండి చేసే ఈ విక్రమార్కని హిరణ్య నిజంగానే అరచేతిలో బొమ్మని చేసి పెట్టుకుని మరి ఆడిస్తుంది అని మనసులో అనుకుంది రాగిణి. ఒకప్పుడు తను చేసింది కూడా అదే కదా, తను చేసిందంతా మర్చిపోయింది. కానీ ఇప్పుడు హిరణ్య చేసేది మాత్రం తన కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తుంది కదా, అందుకని అలా అనుకుంటుందేంటో. అనూష ఒక అడుగు ముందుకు వేసి, హిరణ్య, అబ్బాయికి ఇష్టం లేకుండా ఇదంతా కరెక్ట్ కాదు. మరలా మా వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు వస్తాయి. ఎందుకమ్మా ఇదంతా? మాకు ఎలాగూ మొదటి నుంచి అలవాటైపోయింది కదా, మేము అలానే ఉంటాంలే, ఇదేమీ మాకు కొత్త కాదు కదా, మేము లోపలికి వెళ్తాంలే, ఈ ప్రాబ్లం ఏమీ లేదు అని అన్నది. అవును అన్నట్లుగా అనూష మాటలని సమర్థించింది ఆనంది కూడా. లేదక్కా, ఇలా జరగటానికి వీల్లేదు. అలా జరుగుతుంటే ఇంతకుముందు ఏమో కానీ ఇప్పుడు మాత్రం మీరందరూ నా మొగుడికి భయపడి అలా వెళ్తుంటే చూడటానికి నాకే ఎందుకో నచ్చటం లేదు, కష్టంగా ఉంది. మీరందరూ నా మొగుడిని చూసి గౌరవం, రెస్పెక్ట్తో వెళుతుంటే ఓకే, కానీ భయపడి వెళ్తున్నారు, అదే నాకు నచ్చటం లేదు.
మీరు నా మొగుడికి రెస్పెక్ట్ ఇవ్వాలి అని నేను కోరుకుంటాను, కానీ భయపడాలి అని ఎప్పటికీ నేను కోరుకోను. ఇకపైన మనమంతా ఒక ఫ్యామిలీ, కలిసే ఉంటాం. ఇప్పుడు కూడా నువ్వు నా దగ్గరికి ఏదో మాట్లాడాలి అని వచ్చావు, కానీ మాట్లాడకుండానే నా పక్కకి నా మొగుడు రావటంతో భయపడి వెళ్ళిపోయావు. ఏదో చెప్పాలి అనుకున్న నా మొగుడు ముందు నువ్వు ఎప్పుడైనా ఏ క్షణమైనా ధైర్యంగా చెప్పొచ్చు. ఇంతకుముందు మీరంతా స్వలాభం, స్వార్థం కోసం ఆలోచించే మనుషులు, ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు మీరందరూ మారారు కాబట్టి విక్రమార్క దగ్గరకు రావచ్చు, మాట్లాడొచ్చు. ఒకప్పుడు విక్రమార్క దగ్గరకు రావటానికి భయపడటంలో అర్థం ఉంది, కానీ ఇప్పుడు కాదు. కాబట్టి ఇప్పుడు మీరు నా మొగుడికి భయపడి రూమ్లోనికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని నేను చెప్తున్నాను. కాబట్టి నా మొగుడిని మీరు లెక్క చెయ్యకూడదు అని నేను చెప్పటం లేదు. నా మొగుడికి గౌరవం ఇవ్వాలి అంటున్నాను, కానీ ఆ గౌరవం ఇదిగో ఈ విధంగా ఉండకూడదు అనేది నా ఫీలింగు అని హిరణ్య తను చెప్పాలి అనుకున్నది మొత్తం చెప్పేసింది. తాతగారు కూడా హిరణ్య దగ్గరకు వచ్చి, కరెక్ట్గా చెప్పావు హిరణ్య, ఇంతకుముందు విక్రమార్క అలా చెప్పినప్పుడు నేను వాడు చేసింది కరెక్టా కాదా అన్న సందిగ్ధంలో కొన్ని రోజులు ఉన్నాను. కానీ ఆ తర్వాత వీళ్ళ ప్రవర్తన చూసి వాడు చేసింది కరెక్టే, వీళ్ళకి ఇలానే ఉండాలి అని అనుకున్నాను. కానీ ఇప్పుడు వీళ్ళందరూ మారిపోయిన తర్వాత వాడిని చూసి అలా భయపడుతూ రూమ్లోనికి వెళ్ళటం కరెక్ట్ కాదు అని నీతో చెప్పాలి అనుకున్నది కూడా చెప్పకుండా వెనకడుగు వేయటం, ఒకరితో ఒకరు మాట్లాడుకోవటానికి కూడా ఈ భయం అనేది అడ్డుపడుతూ ఉంటే నాకు కూడా నచ్చటం లేదు. ఇప్పుడు నువ్వు మన ఫ్యామిలీ అందరి మధ్యలో కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావు, అది కూడా కరెక్ట్ టైంకి అని అన్నారు తాతగారు. అక్కడ ఉన్న ఎవరు గమనించిన విషయం ఏమిటి అంటే, విక్రమార్క అక్కడి నుంచి సూర్యాని తీసుకొని ఎప్పుడో బయటకు వెళ్ళిపోయాడు. వాళ్ళ మాటలు వినటానికి కూడా తనకి ఇంట్రెస్ట్ లేదు, అందుకే వెళ్ళిపోయాడు. హిరణ్య చెప్పిన నిర్ణయానికి అలానే తాతగారు కూడా ఒప్పుకొని అందరికీ కూడా ఇకపైన మీరు విక్రమార్కని చూసి భయపడొద్దు, హ్యాపీగా మీ పని మీరు చేసుకోవచ్చు అని చెప్పటంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. హిరణ్య అందరి ఫేసుల్లో కనిపిస్తున్న హ్యాపీనెస్ చూసి, మీ అందరికీ హ్యాపీ కదా, కానీ ఇక్కడ ఒక్క కండిషన్, అది ఏంటి అంటే అని తన భర్త ఉన్నాడు అని పక్కకు తిరిగి చూసింది. కానీ అక్కడ విక్రమార్క లేడు. హబ్బా, ఈయన వెళ్ళిపోయాడా అని మనసులోనే అనుకొని, విక్రమార్క వచ్చినప్పుడు మీరందరూ ఇక్కడే ఉండొచ్చు అని నేను చెప్పాను, అంతేకాని నా భర్తకు ఎదురు తిరిగి నా భర్తని తక్కువ చేసి మాట్లాడితే మాత్రం నేను ఊరుకోను. ఇంతకు ముందులా కండిషన్స్ పెట్టడానికి నేను ఏ మాత్రం వెనకాడను అని అన్నది. ఎందుకంటే తను అలా చనువిచ్చింది అంటే రాగిని ఖచ్చితంగా ఇంటిలో రణరంగం చేస్తుంది అని తనకు తెలుసు. అందుకే రాగిని కోసమే ఆలోచించి ఈ ఒక్క పాయింట్ తను అందరికీ చెప్పింది.
ఒక పైసా.
ఆనంది, అలా ఎందుకు అనుకుంటున్నావురా? ఇప్పుడు విక్రమార్కని ఎవ్వరూ తక్కువ చేయరు. నిజానికి విక్రమార్క అలా ఉండబట్టే ఇప్పుడు మేము ఇక్కడ ఇలా ఈ స్థాయిలో నిలబడి ఉండగలుగుతున్నాం అని మాకు తెలుసు. మరి అటువంటప్పుడు విక్రమార్కని తక్కువ చేసి మేమెందుకు మాట్లాడతాం అని అన్నది ఆనంది. తెలుసక్క, మీరు మంచి మనసేంటో నాకు అర్థమయ్యింది. కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి నేను అందరికీ వివరించి చెప్తున్నాను అంతే. సరే అక్క, నువ్వు నాతో ఏదో చెప్పాలి అనుకున్నావు కదా, సాయంత్రం నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మనం మాట్లాడుకుందాం. నేను నీతో సాయంత్రమే మాట్లాడతాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఆయన బయట నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సారీ, నీతో ఇప్పుడు నేను మాట్లాడలేకపోతున్నాను అని రెండు చెవులు పట్టుకొని చిన్నగా కళ్ళు చేసి చెప్పి క్యూట్గా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ పెట్టి స్పీడ్గా బయటకు వెళ్ళిపోయింది హిరణ్య. ఇంట్లో ఉన్న అందరూ కూడా ఒకరిని ఒకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలేఖ్య ఆనంది దగ్గరకు వచ్చి ఆనంది భుజం మీద చేతిని వేసి, అక్క, ఇప్పుడు ఈ హిరణ్య అక్క చెప్పింది వినటానికి ఎంత బాగుందో కదా. బావ రావటం, మనమందరం ఏ పనిలో ఉన్నా సరే పరిగెత్తుకుంటూ అలా రూమ్ లోపలికి వెళ్ళటం, ఒకవేళ ఇక్కడే ఉంటే బావ మనల్ని కోపంగా చూడటం, లేదంటే ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వటం అంతా చాలా కష్టంగా ఉండేది. మన ఇంట్లోనే మనం పరాయి వాళ్ళం ఏమో అన్న ఫీలింగ్ నాకు ఎప్పుడూ ఉండేది. కానీ ఇప్పుడు బావ వచ్చినా మన పని మనం చేసుకోవచ్చు హ్యాపీగా. బావకి భయపడి మన రూమ్లోనికి పరిగెట్టవలసిన అవసరం లేదు అని హిరణ్య అక్క చెప్తుంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో మనం ఉన్న ఫీలింగ్ నాకు కలుగుతుంది అని అన్నది హిరణ్య. నువ్వు చెప్పింది నిజమే అలేఖ్య. ఇంతకుముందు ఈ విషయం గురించి ఎప్పుడూ ఆలోచించినా విక్రమార్కని బాగా తిట్టుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం మేము చేసే పనులకి కరెక్ట్గానే శిక్ష వేశాడు. అలా వేయకపోతే మేము మాట వినేవాళ్ళం కాదేమో అని ఫీల్ అయ్యాను. ఇప్పుడు హిరణ్యతో నేను మాట్లాడాలి అని దగ్గరకు వెళ్ళినప్పుడు విక్రమార్క తన దగ్గరకు రావటం, నేను అక్కడ విక్రమార్క ముందు నిలబడటం కూడా కరెక్ట్ కాదు అని లోపలికి వెళ్ళటం మాత్రం కొంచెం బాధగా అనిపించింది. ఇప్పుడు హిరణ్యతో నేను చెప్పాలి అనుకున్నది చెప్పకపోతే సాయంత్రం తను వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా విక్రమార్క కూడా హిరణ్యతో పాటుగానే ఉంటాడు. ఒకవేళ తనతో మాట్లాడాలి అంటే మనకి టైం దొరకదేమో. హిరణ్య మనతో టైం స్పెండ్ చేయడానికి సపరేట్గా టైం పెట్టుకొని రావాలేమో. అది కూడా తన భర్తని కాదు అనుకొని వస్తే వాళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతాయేమో అన్న ఫీలింగ్ కూడా ఒక్క క్షణం నా మైండ్లో కలిగింది.
కానీ ఇప్పుడు హిరణ్య ఇలా అందరం కూడా ఉండొచ్చు, ఒకరిని చూసి ఒకరం భయపడవలసిన అవసరం లేదు అని చెప్పటం, అది కూడా విక్రమార్కకి గౌరవం ఇస్తూ అని చెప్పినప్పుడు నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇదే బుద్ధి నాకు పెళ్ళైన కొత్తలో ఉండి ఉంటే ఎంత బాగుండేదో అన్న ఫీల్ కూడా కలుగుతుంది అని అన్నది ఆనంది. అక్కా, జరిగిపోయిన వాటి గురించి వదిలేసి ఇకపైన జరగవలసిన వాటి గురించి ఆలోచించు. హిరణ్య అక్క మరలా ఇంట్లో అడుగు పెట్టినప్పుడే మన ఇంటికి పూర్తిగా మంచి రోజులు వచ్చేశాయి. అందరి సంతోషం ఒకప్పటిలా వచ్చేసింది. ఇక చూస్తూ ఉండు, అసలు ఇది మన ఇల్లేనా, మనం ఇంత హ్యాపీగా ఉండగలమా అన్నంత ఆనందాన్ని సంతోషాన్ని ఖచ్చితంగా మనకి అక్క ఇచ్చి తీరుతుంది అని హిరణ్య గురించి చెప్పింది అలేఖ్య. నువ్వు చెప్పింది నిజమే అలేఖ్య అని అజయ్ కూడా వాళ్ళిద్దరి మధ్యలోనికి వచ్చి ఇద్దరి భుజం చుట్టూ చేతులు వేసి ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని, ఇప్పుడు మన ఇల్లు ఇలా చూస్తుంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. హిరణ్య రావటంతోనే మన ఇంటికి ఒక పెద్ద కళ వచ్చినట్లే అనిపిస్తుంది అని హిరణ్యని పొగుడుతూ అందరూ కూడా మాట్లాడుకున్నారు. తాతగారికి కూడా వాళ్ళందరి మాటల్లో నిజం అర్థమయ్యింది. అంతకు మించి వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం తన మనసుకి కూడా చాలా హాయిని ఇచ్చింది. తన చివరి రోజుల్లో వృద్ధాశ్రమంలోనే గడుపుతాడేమో అని ఎప్పటికప్పుడు అనుకుంటూనే బాధపడుతూ ఉండేవాళ్ళు. కానీ హిరణ్య ఇంటికి రావటంతోనే తనకి వృద్ధాశ్రమంతో పని లేదు, ఫ్యామిలీ అందరి మధ్యలో హ్యాపీగా ఉండొచ్చు అన్న ఆలోచన, అలానే అలాంటి సిచ్యువేషన్స్ హిరణ్య కల్పించటంతో తనకు చాలా ఆనందంగా ఉంది. యశ్వంత్, సూర్య ఇద్దరు కూడా స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత తనతో కాసేపు మాట్లాడటం, ఆడుకోవటం, స్కూల్లో జరిగినవి అన్నీ చెప్పటం, ఆ తర్వాత ఆఫీస్ కని వర్క్ చేయడానికని వెళ్ళిపోయిన అందరూ కూడా వచ్చి సాయంత్రం తనతో కాసేపు మాట్లాడటం, కాలక్షేపం చేయటం చూస్తుంటే నిజంగానే తాతగారికి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కదా నేను కోరుకున్న ఫ్యామిలీ అనుకున్నాడు. ఆదిత్య ఆఫీస్కి వెళ్ళాలి అనుకున్నవాడు కూడా వాళ్ళందరి మాటలు విని వెళ్లకుండా ఆగిపోయాడు. అసలు ఇప్పుడు వాళ్ళందరి మనసులో ఏముందో, ఒకరితో ఒకరు అలా మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటకు చెప్పుకుంటుంటే ఆ మాటలన్నీ వింటూ ఆఫీస్కి వెళ్ళాలి అన్న విషయాన్ని కూడా మర్చిపోయి ఆగిపోయాడు.
ఒకప్పుడు ఇంట్లో అందరూ కూడా తన అన్నయ్యని తిట్టుకునే వాళ్ళే, ఒక్కరు కూడా ప్రేమగా దగ్గరకు తీసుకున్న వాళ్ళు లేరు అని తనకు తెలుసు. కానీ ఇప్పుడు అందరూ తన అన్నయ్యని వదినని గొప్పగా పొగుడుతూ మాట్లాడుతూ ఉంటే మాత్రం నిజంగా తనకి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తన చిన్నప్పుడు ఎవరు కూడా తనని దగ్గరకు తీసుకునే వాళ్ళు కాదు. ఆ విషయం తనకీ తెలుసు, ఇంట్లో ఉన్న అందరికీ తెలుసు. ఎప్పుడూ దూరం పెడుతూనే ఉండేవాళ్ళు. అలా ఎందుకు చేస్తున్నారు అని ఆలోచించి వాళ్ళ మనసుల్లో ఏముంది అని అర్థం చేసుకునే వయసు అప్పుడు ఆదిత్యకి లేదు. తను తన అన్నయ్యతో పాటు ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడే కాదు, మరలా ఇంటి లోపలికి వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా తనని దూరం పెట్టారు. వాళ్ళ అవసరానికి మాత్రమే ఆదిత్యని దగ్గరకు తీసుకున్నారు. ఆ విషయం కూడా తనకి బాగా తెలుసు, వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు అనేది. కానీ మనసులో మాత్రం అందరూ కలిసి హ్యాపీగా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ ఎప్పటికప్పుడు తన మనసులో కలుగుతూనే ఉండేది. అందరూ తనతో మంచిగా మాట్లాడితే బాగుండు అని ఆ చిన్న వయసులో తన మనసు ఎంతగా పరితపించింది అనేది ఆదిత్యకి మాత్రమే తెలుసు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత లైక్, షేరు, కామెంట్, సబ్స్క్రైబ్, అలానే హైప్.